శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో ఈరోజు మనం 4, 5, 6 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. 4వ శ్లోకం. సాంఖ్యయోగౌ పృథగ్బాలాః ప్రవదంతి న పండితాః ఏకమప్యాస్థితః సమ్యక్ ఉభయోర్విందతే ఫలం. మనకు ముందు అర్జునుడు అడిగినట్టుగా ఆయన జ్ఞానయోగము కర్మయోగం చెప్పావయ్యా, మరి నన్ను కర్మనే చేయమని చెప్తున్నావు, రెండిట్లో ఏది నేను చేయాలి ఖచ్చితంగా చెప్పవలసింది అంటే ఆయన రెండు గొప్పవే, రెండింటిలో కూడా గొప్పది ఏంటంటే కర్మయోగం అని చెప్పి, ఆ కర్మయోగం ఎలా చేయాలయ్యా అంటే ముందు శ్లోకంలో మూడో శ్లోకంలో మనకి నిత్య సన్యాసిగా ఉండడం, నద్వేష్టి ఎవరిని ద్వేషించకుండా ఉండడం, నా కాంక్షత ఏం కోరుకోకుండా ఉండడం, నిర్ద్వంద్వ ద్వంద్వాలు లేకుండా ఉండడం, అలాంటి వాడే బంధంలో ఇరుక్కోకుండా జన్మలు లేకుండా ఉంటాడయ్యా అనే విషయాన్ని చెప్పేశాడు. చెప్పేసి ఇప్పుడు రెండింటి గురించి ఒకేసారి చెప్తున్నారు. సాంఖ్యయోగం, సాంఖ్యం అంటే జ్ఞానయోగం, యోగం అంటే రెండు చెప్తున్నాడు. కర్మయోగం, సాంఖ్యయోగం కానీ అంటే జ్ఞానయోగం కానీ కర్మయోగం కానీ రెండు కూడా పృథక్ వేరువేరుగా ఉన్నాయని. బాలాహ, బాలాహ అంటే కొంచెం బాలు చిన్న పిల్లకాయలకి ఏం తెలియటట్టు ఉంటాయి, ఏం ఉండవు కదా. అట్లాగా బాలుడు అంటే అవివేకంగా ఉండేవాళ్ళు, అజ్ఞానంతో ఉండేవాళ్ళు ప్రవదంతి చెప్తూ ఉంటారు. మామూలుగా లోకంలో సహజంగా ఎలా ఉంటుందయ్యా అంటే ఈ జ్ఞానయోగం వేరే కర్మయోగం వేరే అని చెప్తూ ఉంటారు. ఎవరు? అవివేకులైన వాళ్ళు. నా పండితాహ ప్రవదంతి, పండితులు మాత్రం అలా చెప్పరు. పండితులు అంటే శాస్త్రజ్ఞానం బాగా తెలిసిన వాళ్ళు, జ్ఞానం ఉన్న వాళ్ళు మాత్రం అవి ఇది జ్ఞానయోగం వేరే కర్మయోగం వేరే అని మాత్రం వాళ్ళు చెప్పరు. మామూలు అవివేకంతో ఉన్న వాళ్ళు, అజ్ఞానంతో ఉన్న వాళ్ళు మాత్రమే ఈ జ్ఞానయోగం వేరయ్యా కర్మయోగం వేరయ్యా అని చెప్తుంటారట. పండితులు మాత్రం చెప్పరట. ఏకమప్యాస్థిత సమ్యక్, ఏదైనా సరే ఆ రెండిట్లో ఏదైనా సరే కానీ సమ్యక్ బాగా చక్కగా, ఉభయోర్విందతే ఫలం, ఏది చేసినా కూడా రెండిట్లో ఏ ఒక్కటి చేసినా బాగా సక్రమంగా ఏదైనా చేసినా కూడా ఈ రెండింటి వల్ల కూడా వచ్చే ఫలితం ఏందయ్యా అంటే విందతే ఫలం, ఫలం పొందేస్తారు. ఏం ఫలం? మోక్షం పొందేస్తారు. రెండు మార్గాలు చూపిస్తున్నాం కానీ రెండు ఒకటే. ఎందువల్ల? ముందే చెప్పేశాడు, కర్మలన్నీ జ్ఞానానికే దారితీస్తాయని ముందు 4వ అధ్యాయం చెప్పేశాడు.
కర్మలు చేస్తే కదా జ్ఞానానికి పోతావు అసలు, లేకపోతే ఎలా పోతావు? ఇప్పుడు మనం గమనిస్తే ఇప్పుడు ఈ భగవద్గీతని మనకు ఉండే ఆశ్రమాలు బ్రహ్మచర్య ఆశ్రమం, గృహస్థాశ్రమం, వానప్రస్థాశ్రమం, సన్యాసాశ్రమం, 4 ఆశ్రమాలు ఉన్నాయి. ఈ 4 ఆశ్రమాల్లో కూడా బ్రహ్మచారిగా ఉండేవాడు ఇతరుల చేత పోషించబడతాడు, వేరే వాడు పోషించాలి వాడిని, వాడికే వాడేం చేసుకోలేడు. ఇంకా గృహస్థు మాత్రం గృహస్థాశ్రమం, ఆశ్రమం అంటే జీవన విధానం. బ్రహ్మచారిగా ఉండేవాడి జీవన విధానం ఎలా ఉండాలో, వాడేం చదువుకోవాలో, వాడికి ఇచ్చిన కర్తవ్యాన్ని వాడు నిర్వర్తించాలి. అలా గృహస్థు అయిన వాడికి మాత్రమే కర్మయోగం చెప్పబడింది. కాదు, సన్యాసి అయిన వాడు కూడా ఇక్కడి గృహస్థు నుంచే వస్తాడు. ఒక గృహంలో పుట్టకపోతే వాడు ఎలా వస్తాడు? ఒక ఇంట్లో పుట్టాలి కదా. సన్యాసి అయిన వాడు కూడా ఒక ఇంట్లో పుట్టాలి కదా. పుట్టాలా, తల్లిదండ్రులు తెలుసుకోవాలా, లోకజ్ఞానం రావాలా, ఓహో లోకంలో ప్రపంచమంతటా పరమాత్మే ఉన్నాడు, ఆ విషయం తెలుసుకోవాలనే తపన కలగాల. తపన కలిగితే కదా వాడు సన్యాసానికి పోతాడు. ఆ బేసిక్ పాయింట్ లేకుండా వాడేం తపస్సు చేస్తాడు? సన్యాసి అయినా కూడా ఏం చేయలేడు కదా. కాబట్టి అన్నిటికీ బేస్ ఏంది? కర్మయోగమే బేస్. అది వచ్చిన తర్వాతే జ్ఞానం కావాల్సింది తప్ప జ్ఞానం లేకుండా కర్మ లేకుండా జ్ఞానం అనేది రాదు. అదే ఇక్కడ చెప్తున్నాడు. రెండు వేరువేరుగా చూసేవాళ్ళు మూర్ఖులు, రెండు కలిపి ఒకటేగా చూసేవాళ్ళే జ్ఞానులు. రెండు ఒకటే అని చెప్తారు ఎవరైనా కానీ. ఎందువల్ల చెప్తారు? ఇప్పుడు మనం చూసాం, గృహంలో ఉంటే గృహంలో నుంచే ఒకటి బయటికి రావాలి. గృహస్థాశ్రమము చెప్తున్నాడు. గృహస్థాశ్రమం తర్వాత వానప్రస్థాశ్రమం, తర్వాత లాస్ట్ సన్యాసాశ్రమం మనిషికి విధించబడింది. కానీ కొంతమంది భగవంతుడిని అంతటా చూడాలనే తపన కలిగిన వాళ్ళు చిన్న వయసుకే సన్యాసం తీసేసుకుంటారు. తీసేసుకున్నా కూడా వాళ్ళు ముందు కర్మయోగం చేయకుండా వాడేం సన్యాసి కాలేడు. ఎందువల్ల? కర్మలు చేస్తూ ఉంటే వాడు తెలిసింది. వాడు నాలుగు చోట్ల తిరిగి ప్రపంచ విషయాలు తెలుసుకుంటే, ఇప్పుడు బుద్ధుడు ఉన్నాడు, బుద్ధుడు ప్రపంచంలో పోయి చూసిన తర్వాత కర్మయోగిగా ఉండబట్టే కదా, ఆయన ప్రపంచంలో పోయి చూసినప్పుడే వైరాగ్యం కలిగితేనే కదా ఆయన సన్యాసి కాగలిగాడు. లేకపోతే ఎట్లా డైరెక్ట్గా సన్యాసి అయ్యాడా? కాలేదు కదా. కాబట్టి ఎవరైనా సన్యాసి కావాలంటే ముందు కర్మ తెలియాలి. కర్మ అంటే ఏం తెలుసుకోవాలి, కర్మయోగం అంటే తెలుసుకోవాలి. తెలుసుకున్న తర్వాతే వాడు అవుతాడు. కానీ రెండిట్లో ఏది తెలుసుకున్నా కూడా చేరే గమ్యం ఒకటే. అందుకే చెప్తున్నారు అదే విందతే ఫలం ఉభయోర్ విందతే ఫలం. రెండిట్లో ఇది ఏది చేస్తున్నా కూడా ఫలితం మాత్రం ఒకటే. ఫలితం ఏంది? మోక్షం. అది వస్తుంది అనే విషయాన్ని ఈ నాలుగో శ్లోకంలో మనకి చెప్పారు. ఐదో శ్లోకానికి వచ్చేసరికి యత్ సాంఖ్యైః ప్రాప్యతే స్థానం తద్యోగైరపి గమ్యతే ఏకం సాంఖ్యంచ యోగంచ యః పశ్యతి స పశ్యతి. ఐదో శ్లోకానికి వచ్చేసరికి సాంఖ్యైః ఎవరైతే ఈ సన్యాసాశ్రమం తీసుకుంటాడో వాడైనా సరే, వాడైనా ప్రాప్యతే స్థానం, వాడు కూడా పొందేది ఏదంటే మోక్ష స్థానమే పొందుతాడు. ప్రాప్యతే పొందుతాడు, ఏం పొందుతాడు? మోక్షాన్నే పొందుతాడు. తత్ యోగైరపి, ఆ కర్మయోగంలో ఉన్నాడేమో సరే వాడైనా గమ్యతే, వాడి గమ్యం కూడా మోక్షమే, వాడు ఆ స్థానాన్ని పొందుతాడు. ఏకం సాంఖ్యంచ యోగంచ యః పశ్యతి స పశ్యతి. కానీ వాడైనా వీడైనా వాళ్ళకి తెలిసిపోతుంది. ఏం తెలుస్తుంది? కర్మయోగంలో పోయినా మోక్షం వస్తుందని, సన్యాసం దాకా పోయినా మోక్షమే వస్తుందని, రెండింటి యొక్క లక్ష్యం ఒకటే అని ఆ తెలుసుకున్నవాడు, పశ్యతి, ఈ విషయం తెలుసుకున్నవాడు ఎవరైతే ఉంటాడో వాడే నిజంగా చూసినవాడు, వాడే నిజంగా జ్ఞానం గలవాడు అని చెప్పేస్తున్నారు. అంటే ముందు చెప్పిందని కొంచెం మార్చి చెప్పారు అంతే. అంటే దారులు వేరుగా కనిపిస్తున్నా చేరే గమ్యం ఒకటే అనే విషయం చెప్తున్నారు. ఇప్పుడు మనం హైదరాబాద్ పోవాలంటే మనం కారులో పోవచ్చు, ట్రైన్లో పోవచ్చు, ఫ్లైట్లో పోవచ్చు, ఎటైనా పోవచ్చు. ఏ దారిలో నువ్వు పోయాను కాదు, చేరే గమ్యం మాత్రం హైదరాబాదే. అలాగే ఇక్కడ సాంఖ్యయోగం ప్రకారంగా జ్ఞానయోగం ప్రకారం పోయినా నీకు వచ్చేది మోక్షమే, నువ్వు చేరేది మోక్షానికే. కర్మయోగం ప్రకారం పోయినా కూడా మోక్షమే పొందుతావు అన్న విషయాన్ని మనకి ఈ శ్లోకంలో చెప్తున్నారు. ముందు ఐదో శ్లోకంలో వచ్చేసి రెండు వేరువేరుగా చూడకూడదు, రెండు ఒకటే, ఏది పర్ఫెక్ట్గా ఆచరించినా అది మాత్రం ఫలితం ఇస్తుంది చెప్పాడు. ఇక్కడ మాత్రం విడివిడిగా చూడకూడదు, రెండు ఇచ్చే ఫలితం ఒకటే అనే విషయాన్ని గమనించుకోవాలి. అట్లా చూసిన వాడు నిజమైన జ్ఞాని అనే విషయాన్ని ఇక్కడ స్పష్టం చేశాడు. ఇక ఆరో శ్లోకానికి వస్తే, సన్యాసస్తు మహాబాహో దుఃఖమాప్తుమయోగతః యోగయుక్తో మునిర్బ్రహ్మ నచిరేణాదిగచ్చతి. సన్యాసస్తు మహాబాహో, మహాబాహో గొప్ప బాహువుల ఓ అర్జున, సన్యాసస్తు అన్ని కర్మలు వదిలిపెట్టేస్తాం అనుకున్నా కూడా దుఃఖం ఆప్తుం, దుఃఖం వస్తుంది. అయోగత కర్మలు ఆచరించకుండా ఉంటే, కర్మాచరణ చేయకుండా ఉంటే మాత్రం సన్యాసైనా సరే కర్మలు వదిలిపెడితే మాత్రం వాడికి దుఃఖమే లభిస్తుంది. యోగయుక్తో ఎవరైతే కర్మయోగం చేస్తాడో ముని, వాడు ముని అవుతాడు. ఎలా అవుతాడు? బ్రహ్మ, వాడు పరబ్రహ్మ గురించి మననం చేస్తాడు. ముని అంటే మననం చేస్తాడు. నా చిరేణాది గచ్చతి, నచిరేణ అంటే చాలా తక్కువ కాలంలోనే భగవంతుడిని వాడు చేరుకుంటాడు. వాడు పొందేది అది. కర్మలు ఆచరిస్తూ కర్మయోగిగా ఉన్నవాడు మాత్రమే చాలా త్వరగా, సన్యాసి కన్నా కూడా చాలా త్వరగా వాడు మోక్షాన్ని సంపాదించేస్తాడు అనే విషయాన్ని ఇక్కడ చెప్తున్నారు.
అంటే ఏం చెప్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నాడు పరమాత్మ అంటే, సన్యాసము తీసుకోవడం అంత సులభమైన విషయం ఏం కాదు. తీసుకోవాలనుకుంటారు కానీ దానివల్ల దుఃఖమే వస్తుంది. ఎందువలన? తెలిసి తెలియకుండా దిగకూడదు సన్యాసంలోకి. సన్యాసం దిగాలంటే చాలా విషయాలు తెలుసుకోవాలి. ముందు ఎన్నో పరీక్షలకు గురి కావాలి. గురువులు తిరిగిపోతే ఎన్నో పరీక్షలు పెడతారు. ఆ పరీక్షల్లో గెలవాలి. గెలిచిన వాడికి మాత్రమే వాడికి ఆ జ్ఞాన యోగంలో తీసుకెళ్తారు, సన్యాసం ఆశ్రమానికి ఇస్తారు. అంతే తప్ప నువ్వు ఫెయిల్ అయ్యే వాడికి ఇవ్వడు. నీకు ఒక ఎగ్జాంపుల్ తీసుకున్నా. ఒక భార్య భర్త ఉన్నారు. వాళ్ళిద్దరు ఎప్పుడు తిట్టుకుంటూ కొట్టుకుంటూ ఉండేవాళ్ళు. భర్తకు విసుగు వచ్చేసింది జీవితం మీద. ఏ అంది ఇది పొద్దున్నే తగాదా పడుతుంటాం ఇద్దరము, అసహ్యంగా ఉంది, సన్యాసం తీసుకుంటే మేలు కదా అనుకున్నాడు. అదే సమయంలో వాళ్ళ పక్కింటికి ఒక సన్యాసి గురువు శిష్యులు అందరూ కలిసి భిక్షకు వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళు ఆ చుట్టుపక్కల వాళ్ళందరినీ కూడా వాళ్ళు భోజనాలు పిలిచారు. ఎర్రిగా శిష్యుడికి వాళ్ళకి పెడుతున్నాం కదా, అందరు దర్శించుకుంటారు, ఆయన మాటలు వింటారు, ఆ గురువు యొక్క మాటలు వింటారని చెప్పి వీళ్ళందరినీ కూడా భోజనాలు పిలిచారు. ఈ భార్య భర్త కూడా పోయారు. పోయిన తర్వాత వాళ్ళు భిక్ష పెట్టేవాడు కదా, భిక్ష ఏ విధంగానే పెట్టచ్చు, వాళ్ళ యొక్క భక్తి బట్టి కదా పెడతారు. వాళ్ళు ధనవంతులు కాబట్టి బాగా షడ్రసోపేతమైన భోజనం వడ్డించారు. అందరూ భిక్ష తీసుకున్నారు. ఆయన గురువు ఎక్కువ తింటారా, వాడు కొద్దిగా ఏదో తిన్నామంటే తిన్నామని తింటారు వాళ్ళు. సన్యాసాశ్రమంలో గొప్పవాళ్ళు ఎప్పుడు తక్కువే తింటారు. అలా తింటుంటే ఈ శిష్యులు బాగా అప్పుడే కొత్తగా చేరిన వాళ్ళు బాగానే తింటున్నారు. ఈయన చూశాడు, అబ్బా వీడి జీవితం ఎంత హాయి, సంపాదించేది లేదు, కష్టపడేది లేదు, ఏ పని లేదు, తిట్లు లేవు, తగాదాలు లేవు, ఏం లేవు, హాయిగా ఉన్నారు వీళ్ళు. ఈ సన్యాసాశ్రమంలో నేను చేరిపోతే నేను కూడా హాయిగా ఎంజాయ్ చేయొచ్చు వీళ్ళతో పాటు తిరుగుతూ అని చెప్పేసి ఆ గురువు గారిని పోయి అడిగేశాడు. అయ్యా నేను సన్యాసం తీసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి భార్యకు తెలియకుండా ఏకాంతంలో పోయి అడిగాడు. నువ్వు సన్యాసం తీసుకోవాలని ఎందుకు అనుకుంటున్నావు అన్నాడు. ఎందుకు అనుకుంటున్నా అంటే, రోజు నా భార్య నేను తవలాడుకుంటున్నాము, నాకు ఈ సంసారం చాలా విసుగ్గా ఉంది, అందుకని తీసుకోవాలనుకుంటున్నాను. మరి నీ భార్య పర్మిషన్ తీసుకున్నావా అన్నాడు. నేను తీసుకోలేదు అన్నాడు. మరి భార్య పర్మిషన్ తీసుకోకుండా సన్యాసం తీసుకోకూడదు కదా. పెళ్లి కాకపోతే తల్లి పర్మిషన్ ఇవ్వాలి, పెళ్ళి అయితే భార్య ఖచ్చితంగా పర్మిషన్ ఇవ్వాల్సిందే సన్యాసం తీసుకోవాలంటే. నేను తీసుకోలేదంటాడు. ఇంతకీ నీకు సన్యాసం కావాలి, నాకు ఎట్టోడు సన్యాసి కావాల్సిందని, నాకు ఆ సన్యాసం ప్రాప్తించండి, నాకు ఇవ్వండి, మీకు మీ దాంట్లో మీ ఆశ్రమం నన్ను చేర్చుకోండి చెప్పి బతిమలాడతాడు.
సరే, నువ్వు మీ ఇంటికి పోయి మీ భార్యకు ఏదో కారణం చెప్పి ఎక్కడికో 2 రోజులు పోతున్నట్టుగా చెప్పేసిరా, మాతో పాటు 2 రోజులు ఉండు, అప్పుడు చూద్దాం, నువ్వు అప్పుడు కానీ మా దగ్గర ఉండగలిగితే అట్లే చూద్దాం అంటాడు. ఆయన పోయేసి సంతోషంగా ఇంటికి పోయేసి భార్యకు నేను 2 రోజులు ఉండడం లేదు ఊళ్ళో, పనుండి పోతున్నాను అని చెప్పి చక్కగా వచ్చాడు. ఇంకా వీళ్ళ వెంట బయలుదేరాడు. వీళ్ళు పక్క ఊరికి వెళ్ళారు. వాళ్ళు ఏంది సన్యాసులు, వాళ్ళు ఖచ్చితంగా 4 గంటలకు లేయాలి, చన్నీళ్ళు స్నానం చేయాల్సిందే, అయితే నిష్టగా ఉండాల్సింది కదా వాళ్ళు. 4 గంటలు కాగానే అందరు శిష్యులు గబ్బ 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 అందరు నేల మీద పడుకున్నారు. ఏం పరుచుకునే కూడా లేవు, నేల కట్టిన నేల మీద పడుకోవాల్సిందే. మొట్టమొదట పడుకోవడానికి చాలా ఇబ్బంది పడ్డాడు. రోజు హాయిగా మంచి పరుపు వేసుకొని పడుకునే అలవాటు, పడుకోలేకపోయాడు. చాలా కష్టపడి నిద్రపోయాడు. అటు పొర్లి ఇటు పొర్లి ఎట్టో నిద్రపోయాడు. నిద్రపోయేసరికి మళ్ళీ తెల్లవారేసరికి ఏమైంది, 4 గంటలకు లేచేసారు అందరూ. ఇతనేమో పొల్లి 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 తెల్లవారుజామున అప్పుడు నిద్ర పట్టింది. ఇంతలో వచ్చి శిష్యులంతా లేపేశారు, లే లే, లే పద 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 అనుష్ఠానం చేసుకోవాలని చెప్పేసి. ఇంకా అసలే బెడ్ కాఫీ తాగేది అలవాటు, బెడ్ కాఫీ లేదు, ముందు లేచి పద స్నానం చేయమన్నారు. ఎప్పుడు 9 ఆఫీసు పోయేదాకా స్నానం చేసే అలవాట్లేదు. అలాంటి వాడు స్నానం ఎలా చేస్తాడు? ఇంకా విసుక్కుంటూనే అబ్బా పొద్దున్నే లేయడము స్నానం చేయడమా ఇదేంద్రా నాయన అనుకుంటూ పోయినాడు. ఆమెను వాళ్ళని టిఫిన్ ఎవరు పెడతారు, టిఫిన్ ఏంది మా ఇక్కడ టిఫిన్ ఏమి ఉండవు అని చెప్తారు. టిఫిన్ ఉండదా అంటాడు. టిఫిన్ ఉండదు అంటాడు. కాఫీ ఏమి ఉండవండి ఇక్కడ అని. మరి ఇంకేంది, ఏముండదు ఇక్కడ, పొద్దున్న లేచామా భగవన్నామం చేసుకోవాల్సిందే, తన్నీళ్ళు స్నానం చేయాల్సిందే, అనుష్ఠానం చేసుకోవడం కోసం కూర్చోవాల్సిందే, అంతే, ఇక్కడేం ఉండవండి అని చెప్తారు. అంతే అద్రిపోతాడు. ఓయమ్మా ఇదే సన్యాసం అంటే ఇంత భయంకరమా? అయితే నిన్న అక్కడంతా షోడశోపచార వాళ్ళు అంత బాగా షడ్రసోపేతంగా భోజనం పెట్టారు మీకంటే, అది ఎప్పుడో ఎవరో ధనవంతులు పిలిస్తే పెడతారు తప్ప మాకు రోజు భోజనం ఏమి ఉండదు, మాకు ఒక పూట తింటే ఒక పూట తినము, లభించింది తింటాం, లేకపోతే లభించమని మేమంతా పట్టించుకోమని చెప్తారు. అప్పుడు అర్థమవుతుంది అతనికి, నేను సన్యాసం తీసుకోవాలని గబక్క నిర్ణయం తీసేసుకున్నాను, వెనక ముందు ఏమి కష్టాలు సుఖాలు ఆలోచించకుండా ఓయమ్మ ఎంత కష్టం ఈ సన్యాసము అని చెప్పి చక్కగా ఇంటికి వెళ్ళిపోతాడు. ఆ స్వామికి చెప్పేసి, అయ్యా నా వల్ల కాదు ఈ సన్యాసం, నేను తీసుకోలేను, నా వల్ల కాదు అంటాడు. నాకు తెలుసు, అందుకే నేను 2 రోజులు ఉండమన్నా, నువ్వు ఒక రోజు కాదుగా ఒక గంట కూడా ఉండలేమని నాకు తెలుసు, పో అని చెప్తాడు. వచ్చేస్తాడు. కాబట్టి ఇది మనకు సన్యాసస్తు మహాబాహో దుఃఖం ఆప్తుం. వాళ్ళకి దుఃఖం వస్తుంది ఎందుకంటే సరిగ్గా చేయకపోతే. సన్యాసం తీసుకున్న తర్వాత ఒక లక్షణం ఏంటంటే ఒకసారి సన్యాసం దిగిన తర్వాత మళ్ళీ వెనక్కి రాకూడదు. దానివల్ల వాళ్ళకు పుణ్యం రాదు, పుణ్యం రాదు, పాపం కూడా వస్తుంది. కాబట్టి వాళ్ళకు దుఃఖం వస్తుంది. కానీ అయోగత అంటే ఆచరించకపోతే, కర్మలు ఆచరించేవాడికి యోగయుక్తో, కర్మలు ఆచరించేవాడికి ఈ పరిస్థితి రాదు. ఎందువల్ల? కర్మలు ఆచరించేవాడు ఎలా ఉంటాడు? గృహస్థాశ్రమంలో ఉంటాడు. అంటే పెళ్లి చేసుకొని సంసారం, పిల్లలు, తల్లిదండ్రులు, భార్య, పిల్లలు, అందరి బాధ్యతలు, సమాజంలో బాధ్యతలు, సంసారంలో బాధ్యతలు అన్నీ ఉంటాయి. వాటి వల్ల ఏమైపోతుంది? రోజు రోజుకి భగవంతుడి దగ్గర అవుతాడు. ఎలా అవుతాడు? ఒక కష్టం వస్తే దగ్గరకు వచ్చేస్తాడు. ఆ బిడ్డకు జ్వరం వచ్చిందంటే వెంటనే దేవుడికి మొక్కేస్తాడు, స్వామి నువ్వు లేకపోతే నేను ఉండలేని చెప్పి. ముని, అది ముని అంటే మననం చేసేస్తాడు. ఒకసారి కృతజ్ఞతా భావం కలిగిందా, భగవంతుడు రక్షించాడా, ఇంకా కృతజ్ఞత అట్టే ఉండిపోతుంది. ప్రతిరోజు ఇంకా గుడికి వెళ్తాడు, ఇంట్లో పూజలు చేస్తాడు, దాన ధర్మాలు చేస్తాడు, తల్లిదండ్రులను ప్రేమిస్తాడు, భార్యను సక్రమంగా చూసుకుంటాడు, పిల్లల్ని బాగా చూసుకుంటాడు, ఇంకా బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తాడు. ఆఫీస్ పని కానీ ఏదైనా కానీ వాడు సక్రమంగా చేస్తాడు. దానివల్ల ఏమైపోతుంది? వాడి బాధ్యతలు వాడు సక్రమంగా నిర్వర్తిస్తాడు. ఇది కర్మయోగం. కర్మయోగంలో సత్కర్మలు చేస్తూ ఉంటారు. మొట్టమొదటి చేసే పని అది, మంచి పనులు చేస్తూ ఉంటారు. సత్కర్మ అంటే మంచి పని. మంచి పనులు చేస్తూ ఉన్నప్పుడు ఏమైపోతుంది? మంచి పని తగినటువంటి ఫలితం నీకు వస్తూ ఉంటుంది. నువ్వు ఏ మంచి పని చేసినా సరే దానికి తగిన ఫలితం భగవంతుడు వెంట వెంటనే ఇస్తాడు. లేదా నువ్వు మరణించిన తర్వాత కూడా స్వర్గాది లోకాలు ఇస్తాడు. దానికి తగిన ఫలితం ఉంటుంది, నష్టమేం ఉండదు. కానీ నువ్వు ఒక మెట్టు జ్ఞానం పెంచుకొని నిష్కామంగా చేయడం మొదలుపెట్టావా, ఇంకా ఒక మెట్టు ఎదుగుతావు. ఎదిగామంటేనా అది యోగంగా మారిపోతుంది. నిష్కామంగా అంటే కోరికలు లేకుండా పనులు చేయడం, తర్వాత కోరికలు ఆశించకుండా ఉండడం, దానికి తగిన ఫలితం ఆశించకుండా ఉండడం, దాంట్లో మళ్ళీ అటాచ్మెంట్ లేకుండా ఉండడం, సంగం లేకుండా ఉండడం, ఏది చేసినా ఈశ్వరార్పణ బుద్ధితో చేయడం, ఇలాంటి చేయడం వచ్చేసింది, అది కర్మయోగం అయిపోతుంది. మామూలుగా మంచి పనులు చేస్తేనే నీకు బెనిఫిట్ ఉంది, దాంట్లో కర్మయోగిగా మారావా ఇంకా బెనిఫిట్స్ ఉంటాయి, చాలా ఎక్కువ ఉంటాయి. బతికున్నంతకాలం సుఖం వచ్చేస్తుంది, మానసికంగా తృప్తి వచ్చేస్తుంది, ఆనందం వచ్చేస్తుంది, అన్నీ వచ్చేస్తాయి. దీంతో పాటు మళ్ళీ మరణించిన తర్వాత మోక్షం వస్తుంది, జన్మలు లేకుండా పోతాయి. ఇన్ని ప్రయోజనాలు కర్మయోగికి ఉన్నాయి. ఎందువల్ల సంసారంలో ఉన్నప్పుడు మనం అన్నీ గమనిస్తాం. మన చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తే జంతువులు చూస్తాం. ఒక కుక్క ఉంది, కుక్క జీవితం ఏముంది? మనలాగా పళ్ళు తోముకోవాలా, మనలాగా డ్రెస్ వేసుకోవాలా, మనలాగా స్నానం చేయాలా, మనలాగా ఏమన్నా ఆఫీసుకు పోవాలా, డబ్బు సంపాదించాలా, ఏమన్నా జీవితం గడపాలా? ఏం లేదు కదా దాని జీవితం. అది స్వేచ్ఛా జీవితం గడుపుతుంది, దానికి ఏం లేవు, దానికి ఆయుష్ కూడా తక్కువ, కానీ అది మళ్ళీ జన్మెత్తుతుంది.
కానీ మనకి జన్మలు లేకుండా చేసుకోవడానికి తగినంత జ్ఞానం మనకి ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి ఆ జ్ఞానం ఇచ్చాడు కాబట్టి అది తెలుసుకుంటాం మనం. అరే ఈ జీవరాశికి ఏది ఎవరికి లేని ఒక స్పెషాలిటీ మనకి ఇచ్చాడు భగవంతుడు. కాబట్టి మనం ఒక మెట్టు ఎదగాలి, ఒక్కొక్క రోజుకు ఒక విధి తెలుసుకుంటూ ముందు ముందుకు వెళ్ళిపోవాలి, జన్మలు లేకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి అనేది మనకి ఆ జ్ఞానం వచ్చేస్తుంది. అదే కర్మయోగం అంటే. అలా వచ్చినప్పుడు ఏమైపోతుంది, ఆ కర్మయోగి అయిన వాడు ఏమవుతాడు, సంసారంలో ఉంటూ వాడు అన్నీ చేయగలుగుతాడు, అన్ని పనులు చేస్తాడు. ఒక రాజు ఏనుగు వేసుకొని వస్తున్నాడట, ఏనుగు మీద ఊరేగుతూ వస్తున్నాడు. అందరినీ దారిలో ఉండే ప్రతి ఒక్కళ్ళని కూడా వాళ్ళు పనులు చేసుకునే వాళ్ళని కూడా పక్కన నెట్టేస్తున్నారు సైనికులంతా వచ్చేసి. ఒక దగ్గరకు వచ్చి ఒక రైతు తను గట్టు మీద నిలబడి పనులు చేయిస్తున్నాడు. అతన్ని వచ్చి పక్కకు పోమన్నారు. అతను అక్కడ అవసరం, పక్కకు పోవడానికి లేదు అతను. అతను ఏమన్నాడు, ఎందుకు పక్కకు పోమంటున్నారు అన్నాడు. ఆ రాజుగారు ఏనుగు మీద ఊరేగుతూ వస్తున్నారయ్యా అని చెప్తాడు. మరి అయితే రాజుగారు ఏనుగు మీద ఊరేగితే నాకు కూడా వాహనం ఉంది, ఇదిగో ఈ మట్టి నా వాహనం అని చెప్తాడు. అని అయితే ఏంది మీ రాజు గొప్పతనం ఏంది అంటాడు. ఏంది అంత పొగరుగా మాట్లాడుతున్నావు, రాజు అంటే ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి ఆ సైన్యాధికారి పైకి లేస్తాడు. ఏంది మీ రాజు గొప్పతనం అంటాడు. ఏముందంటే మా రాజుకు కావాల్సిన ధనం ఉంది అంటాడు. ఏం ధనం ఉంది? ప్రజలు ఇచ్చిన భిక్ష ఉంది. ఎక్కడి నుంచి వచ్చింది ఆ డబ్బు అంటాడు. అనగానే అదే అంటావా, బలగం ఉంది, సైన్యం ఉంది అంటాడు. అవును, అతని శత్రువులు ఉన్నారు, రాగద్వేషాలు ఉన్నాయి కాబట్టి శత్రువులు ఉంటారు, శత్రువులు ఉన్నారు కాబట్టి సైన్యం పెట్టుకున్నాడు. మాకెవరు శత్రువులు లేరు, మాకు అవసరం లేదు, ఆయనకన్నా మేమే గొప్పవాళ్ళం. మళ్ళీ అంతేకాదు ఆయనకి తెలివైన వాళ్ళంతా మంత్రులు అందరూ ఉన్నారంట. అవును, ఆయన తెలివి తక్కువ కాబట్టి, ఆయన తెలివి లేదు కాబట్టి తెలివైన వాళ్ళని పక్కన పెట్టుకున్నాడు. మాకే బుద్ధి పనిచేస్తుంది కాబట్టి మాకెవరు అవసరం లేదు. కాబట్టి నా భూమి నాకు, నేను భూమినే పరిపాలించేవాడిని, ఆయనంతా రాజు అంతే అంటాడు. అంతలో ఈ సంభాషణ అంతా దూరం నుంచి రాజు వింటుంటాడు. ఆయనకు అర్థమైపోతుంది అక్కడ ఉన్నవాడు సామాన్యుడు కాదు, కర్మయోగిని అర్థమైపోతుంది. ఆయన దిగొచ్చి పాదాలు నమస్కరించి, మీరు ధర్మ మార్గంలో ఉన్నారన్న విషయం నాకు అర్థమైంది, మావాడు తొందరపడ్డాడు, మా సైన్యాధికారి, ఏమి లేదు, మేము పక్క నుంచి పోవడానికి దారి ఉంది పైన ఉన్నా కూడా అంత పౌరుగా మాట్లాడేవాడు, అందుకని క్షమించండి అని చెప్పి పక్కకి వెళ్ళిపోతారు. అంత గొప్ప స్థితి ఉంటుంది కర్మయోగి యొక్క స్థితి. ఎలా ఉంటుందంటే వాడు సమాజంలో ఉన్నా కూడా ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటాడు, ఉన్నతంగా ఆలోచిస్తాడు, అందరికీ ఉపయోగపడతాడు, పైన ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాడు వాడు.
ఇంట్లోనే ముందు అందరికి ఉపయోగపడతాడు, బయట పరోపకారం ముఖ్యంగా చేస్తుంటాడు, దాన ధర్మ. కానీ ఎక్కడా తన పేరు మాత్రం బయట పెట్టడు. ఎంత దానం చేయని తన పేరు బయటికి రాదు. ఇంత దానం చేశానని శిలాఫలకాలు పెట్టించుకోడు. ఎందువల్ల? కర్మయోగి తెలుసు, ఈ శాశ్వతం కాదని, ఈ జీవితం భగవంతుడిచ్చిన భిక్షని, భగవంతుడే అంతటా ఉన్నాడని, భగవంతుడి శాసనం ప్రకారం జరుగుతుందనే విషయం వాడికి తెలుసు. అందువల్ల వాడు ఎక్కడా తన పేరు బయటికి రానిడు. ఇంకా తను ఇంకా గొప్పగా జీవిస్తాడు, మానసికంగా చాలా అద్భుతంగా జీవిస్తాడు సంసారిగా. ఇప్పుడు మనం శివానంద చెప్పుకున్నాం, దాంట్లో చూసాం కదా మనం కలై నాయనారు, ఆయన గుగ్గులు నాయనారు ఎలా ఉన్నాడు? ఆయన సంసారంలో ఉన్నాడు, కానీ భగవంతుడి ఎందే మననం. అది ముని అంటే మననం చేసేవాడు. ఆయన పూర్తిగా చూడండి, ఆ శివుడికి అంకితం అయిపోయాడు. ధనవంతుడు, గొప్ప ధనవంతుడు, బీదవాడు చేశాడు. బీదవాడైనా కూడా భగవంతుడిని వదలలేదు. ఎందువల్ల? జ్ఞానం ఉంది, అంతటా భగవంతుని చూస్తున్నాడు, ఆ లక్ష్యం ఉంది. మనం నిన్న కథ చెప్పుకున్నాం కదా, అట్లాంటి వాళ్ళు వాళ్ళంతా కూడా ఇప్పుడు రామదాసు కానీ త్యాగయ్య కానీ వీళ్ళంతా సంసారంలో ఉన్నవాళ్లే, కర్మయోగులు. వాళ్ళంతా అనుష్ఠానం చేసేసారు, వాళ్ళంతా ఆచరించి చూపించేశారు మనకి. ఇప్పుడున్న వాళ్ళే, ఎప్పుడో వాళ్ళు కాదు, ఇప్పుడున్న వాళ్ళే. ఈ కలియుగంలో జరిగిన విషయాలు మనం మాట్లాడుకోవడం. వాళ్ళంతా సాధించేశారు మన కళ్ళ ముందే. కర్మయోగులైన సంసారంలో ఉండే వాళ్ళు కర్మయోగం ద్వారా చేస్తారు. కర్మయోగం చేయడం అంటే మీకు చెప్పారు కదా ముందే, నిష్కామంగా చేయడం. మనమంతా సత్కర్మలు చేస్తూ ఉంటాం, మంచి పనులు చేసి అక్కడ అయిపోతుంటాం. కానీ వాళ్ళు ఒక మెట్టు ఎక్కుతారు, ఎక్కి కర్మ నిష్కామంగా చేస్తూ ఫలితం ఆశించకుండా ఈశ్వరార్పణ బుద్ధితో పనిచేస్తుంటారు, సంగం లేకుండా ఉంటారు. అది ముఖ్యమైనది. అది చేయడమే కర్మయోగం. అలా చేసిన వాడు ఆచరణాత్. ఆచరణం అంటే చాలా తక్కువ కాలంలోనే, ఎక్కువ శ్రమపడవల్ల వాడు ఎన్నో జన్మలు ఎత్తాల్సిన అవసరం లేదు, చాలా కొద్ది కాలంలోనే అధిగచ్చతి, నన్ను పొందుతారు. అట్లాంటి వాళ్ళు ఏమవుతారట, ఆ భగవంతుని చేరిపోతారు, మోక్షం పొందేస్తారు. ఎవరైతే ఈ కర్మయోగం చేస్తాడో సన్యాసి కన్నా వాడి తొందరగా చేరుకుంటాడు. ఎందువల్ల? వీడికి కష్టాలు సుఖాలు అన్నీ తెలుసు. సన్యాసిని కూడా పోషించేవాడు గృహస్థే. కర్మయోగంలో ఉన్నవాడే సన్యాసిని పోషిస్తాడు, వాడికి భిక్ష పెట్టేది వీడే. కాబట్టి వీడికి అన్నీ తెలిసిపోతాయి. కష్టం అంటే ఏంది, సుఖం అంటే ఏంది, లాభం అంటే ఏంది, ఆ ద్వంద్వాలన్నీ చూస్తాడు. కాబట్టి ద్వంద్వాలకు అతీతంగా తయారైపోతాడు. ఆహా, జీవితం అంటే ఇట్లా ఉంటుందా, దీంట్లో సుఖం వస్తుంది, కష్టం వస్తుంది, అన్నీ వస్తాయి, కానీ భగవంతుడే ఉన్నాడు అనే ఒక నమ్మకంతో ఉంటాడు. వాడు గుడికి వెళ్తాడు. గుడికి వెళ్ళాడంటే ఆ గుడి శుభ్రంగా ఉందా లేదని చూస్తాడు ముందు, తర్వాత శుభ్రం చేస్తాడు. ఇక్కడ నా దేవుడు ఉన్నాడు అనే భావన వాడికి వచ్చేస్తుంది. ఎప్పుడైతే ఆ భావన వస్తుందో గుడి శుభ్రం చేస్తాడు ముందు.
పూజల తర్వాత ముందు ఆ పని చేస్తాడు. ఆ గుడిలో ఏమన్నా అడ్డం ఉంటే తీసేస్తాడు. భక్తులైన వాళ్ళకి ఏమైనా ఇబ్బంది కలుగుతున్నా చూస్తాడు. అక్కడ ఏమైనా అసౌకర్యాలు ఉన్నాయో చూస్తాడు. గుడికి పోగానే ఆ సౌకర్యాలు వాడు కల్పించాలనుకుంటాడు. అది భక్తిలో కర్మయోగిగా ఉండేవాడు చేసే పని అది. అయితే వాడు చేస్తున్నట్టు కూడా ఎవ్వరికి తెలియదు. మళ్ళీ అంత రహస్యంగా చేస్తాడు. చేసిపోయిన తర్వాత అందరూ అనుకుంటారు, ఈ పని చేసిన వాడు ఎవరబ్బా అద్భుతంగా చేశాడు అనుకుంటాడు. అలాగా బతుకుతాడు కర్మయోగి అనేవాడు. అందుకని చెప్తున్నాడు మునిర్బ్రహ్మ, ఆ పరబ్రహ్మ గురించే వాడు ఆలోచిస్తాడు, వాడు అటువంటి దాన్ని ఆచరించి చూపిస్తాడు అనే విషయాన్ని మనకి. కాబట్టి సన్యాసం పనులు వదలడం కన్నా కూడా పనులు చేస్తూ కర్మయోగం సాధించి మోక్షం తొందరగా పొందుతారయ్యా, కాబట్టి కర్మయోగం గొప్పదయ్యా అనే విషయాన్ని మనకి ఈ 6వ శ్లోకంలో చెప్పారు. ఈరోజు మనం శ్రీమద్ భగవద్గీతలో 5వ అధ్యాయమైన కర్మ సన్యాస యోగంలో 4, 5, 6 శ్లోకాల్లో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.